న్యాయవాదుల సంరక్షణ చట్టం కోసం కృషి చేస్తానని హైకోర్టు న్యాయవాది యలమంజల బాలాజీ. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలోని R&B బంగ్లాలో న్యాయవాదులు సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హైదరాబాద్ నుండి హైకోర్టు న్యాయవాది యలమంజల బాలాజీ విచ్చేశారు. ఆంధ్రప్రదేశ్ స్టేట్ బార్ కౌన్సిల్ అసోసియేషన్ ఎన్నికల సందర్భంగా ఆయన న్యాయవాదుల ఓటర్లను అభ్యర్థించడానికి కళ్యాణదుర్గం వచ్చారని, ఇంతకు ముందు కూడా కళ్యాణదుర్గం బార్ అసోసియేషన్ నుండి నాకు అందరూ ఓట్లు వేసి నాకు సపోర్ట్ చేస్తారని, అప్పుడే కేవలం 3 ఓట్లతోనే నేను ఓడిపోయాను అని తెలిపారు. ఈసారి కళ్యాణదుర్గం నుండి మంచి మెజార్టీతో న్యాయవాదులు అందరూ మొదటి ఓటు నన్ను గెలిపిస్తారని ఆశిస్తున్నానని తెలిపారు. అలాగే న్యాయవాదులకు ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ నా దృష్టికి తీసుకొచ్చారని, అవన్నీ ఎన్నికల తర్వాత పరిష్కరించడానికి నేను ఖచ్చితంగా ప్రయత్నిస్తానని తెలిపారు. కళ్యాణదుర్గం న్యాయవాదులు ఆయనను సాదరంగా ఆహ్వానించి ఆయనకి శాలువా పూలమాలలతో సత్కరించి ఈసారి ఖచ్చితంగా మా యొక్క మొదటి ఓటు వేసి యలమంజల బాలాజీ గారిని గెలిపిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమానికి హైకోర్టు న్యాయవాది రాజేంద్ర ప్రసాద్, జిల్లా ప్రభుత్వ న్యాయవాది తిరుపతి నాయుడు, సీనియర్ న్యాయవాదులు లేపాక్షి నాయుడు, కళ్యాణదుర్గం బార్ అసోసియేషన్ సీనియర్ న్యాయవాదులు దేవేంద్రప్ప, దాదా కలందర్, పార్థసారథి, బీకే నాగరాజు, పట్టాభి, ఎం వెంకటేశులు, కృష్ణమూర్తి, ముత్యాలు, దిలీప్, రామంజీ, తిప్పేస్వామి, కార్తీక్, జూనియర్ న్యాయవాదులు తదితరులు పాల్గొన్నారు.
వచ్చాం.
గౌరవనీయులు మన స్టేట్ బార్ కౌన్సిల్ మెంబర్గా పోటీలో ఉన్న యలమంచిలి బాలాజీ సార్ గారికి మరియు జీపీ తిరుపతి నాయుడు సార్ గారికి మరియు సీనియర్ న్యాయవాదులకు, కళ్యాణదుర్గం బార్ అసోసియేషన్ అధ్యక్షులకు మరియు ప్రతి ఒక్క న్యాయవాదికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. బాలాజీ సారు గతంలో కూడా మాకు సుపరిచితుడు. అప్పట్లో కూడా మా బార్ అసోసియేషన్ తరఫున మేము సాయం చేశాము. ఈరోజు ఇంకా మా కళ్యాణదుర్గం బార్ అసోసియేషన్ సభ్యులందరిలోనూ మనసుల్లో ఇంకా చొచ్చుకుపోయినారు. కాబట్టి సారు ఉన్నతమైన మనస్తత్వాన్ని బట్టి ఇప్పుడు పట్టాభి గారు అడిగినట్ల మాకు అడిషనల్ కోర్టు సాయం చేయడంలోను మరియు ఇంకా ఇతరత్ర విషయాల్లో ముందుండి సాయం చేస్తారని చెప్పి ఆశిస్తూ మా కళ్యాణదుర్గం బార్ అసోసియేషన్ అధ్యక్షులు మరియు సీనియర్ న్యాయవాదులు అందరూ కలిసి ఏకగ్రీవంగా తీర్మానం చేసి బాలాజీ సార్ గారికి మొదటి ప్రిఫరెన్షియల్ ఓటు వేసి అత్యధిక మెజార్టీ మన కళ్యాణదుర్గం తరఫున ఇవ్వాలని చెప్పేసి తెలియపరుస్తూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you so much.
సభ వేదిక పైన ఆసీనులైనటువంటి మా హైకోర్టు అడ్వకేట్ అయినటువంటి సుపరిచితుడు, మిత్రుడు అన్నగారు బాలాజీ గారు, తర్వాత జీపీగా చార్జ్ తీసుకున్నటువంటి తిరుపతి సార్ గారికి మరియు నాతోటి న్యాయవాదులకు, మా బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారికి, మాజీ ప్రెసిడెంట్ అయినటువంటి టీడీ దేవేంద్ర గారికి, అదేవిధంగా బీకే నారాయణ సార్ గారికి పేరు పేరున నా యొక్క నమస్కారాలు. ఇక్కడికి వచ్చినటువంటి నా మిత్రులకు, న్యాయవాదులకు, సీనియర్లకు, జూనియర్లకు, నా తోటి న్యాయవాదులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. అదేవిధంగా ఈరోజు మనకు యలమంచిలి బాలాజీ గారు, యలమంజల బాలాజీ గారు ఇక్కడకు మన ఓటును అభ్యర్థించడానికి మన బార్కు రావడం జరిగింది. ఇంతకు ముందు కూడా వచ్చాడు. మన వంతుగా మనం అప్పుడు సాయం చేశాము, మన వాసి అని చెప్పేసి అని. కాబట్టి మేము ఒకటిగా అడుగుతున్నాం సార్, మేము మా బార్ అసోసియేషన్ తరఫున నేను అడుగుతున్నా బాలాజీ సార్ను, మేము చాలాసార్లు మెమరాండమ్స్ హైకోర్టుకు ఇచ్చాం, మాకు అడిషనల్ కోర్టు, ఎందుకంటే హెవీ పెండెన్స్ ఉన్నటువంటి కోర్టు ఇక్కడ మాకు ఒక అడిషనల్ కోర్టు, సబ్ కోర్టు కావాలని చెప్పేసి అని చెప్పాము. ఎట్టకేలకు అది గ్రాంట్ అయిందని చెప్పేసి అని సమాచారం అందింది. తర్వాత ఫైనాన్షియల్గా మాకు అసిస్టెన్సీ, గవర్నమెంట్ అసిస్టెన్సీ చాలా అవసరం ఉంది. మీరు మాట్లాడి దాన్ని కొద్దిగా, ఎందుకంటే చాలా రకాలుగా మీరు మంచి పోరాట యోధులు అనేటువంటి విషయం మాకు తెలుసు, ముందుగా తెలుసు. మీలాంటి పోరాటం కలిగి పటిమ కలిగినటువంటి వ్యక్తులు అలాంటి బార్ కౌన్సిల్లో ఉండడము కూడా ఒక మంచి అవకాశమే. కాబట్టి మీలాంటి వాళ్ళు మాలాంటి వాళ్ళ కోసము, ఎందుకంటే మాలాంటి వాళ్ళ కోసం పోరాడి ఇలాంటి కోర్టుకు సంబంధించినటువంటి విషయాలు, ఇట్లాంటివి ఏదైనా ఫండ్స్కి సంబంధించినటువంటి విషయాలు కొన్ని ముందుండి కొద్దిగా ఇనిషియేట్ తీసుకొని మాకు సహకరించి మమ్మల్ని ముందుకు తీసుకెళ్తారని చెప్పేసి మేము మా సభ్యుల తరపున, మా మిత్రుల తరపున మేము ఆశిస్తూ ఉన్నాము. అదేవిధంగా మా వంతుగా మీరు అప్పటికి అంత పరిచయం లేకపోయినా సుమారుగా మా బార్ నుంచి మీకు ఓట్లు వచ్చాయి, అవి మీకు కూడా తెలుసు. ఇప్పుడు ఇంతగా పరిచయం అయినారు కాబట్టి ఇంకా మంచి ఓట్స్ వస్తాయని చెప్పేసి మా మిత్రులను నేను ఆశిస్తూ ఉన్నాను. కాబట్టి ఖచ్చితంగా మా మిత్రుడు రామాంజనేయులు గారు ప్రామిస్ చేసినట్టుగా మేమందరూ కూడా ఆయనకు సపోర్ట్ చేస్తూ ఆయన మాట నిలబెట్టి మేము మీకు ముందుండి నడిపిస్తామని చెప్పేసి అని చెప్తూ, అదేవిధంగా మా మిత్రులను కూడా నేను అభ్యర్థిస్తూ, ఇలాంటి వ్యక్తులు, పోరాటం కలిగినటువంటి వ్యక్తులు మనకు ముందుండి చేస్తారని చెప్పేసి అని ఆశిస్తున్నాను. కాబట్టి మీరు కూడా తగు నిర్ణయం తీసుకొని మంచి ఓటును, ఫస్ట్ ప్రిఫరెన్షియల్ ఓటును వేసి ఆయన్ను గెలిపించాలని చెప్పేసి అని మిమ్మల్ని అభ్యర్థిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఓటు వేసేటప్పుడు మీరు అందరూ సార్ యొక్క కాండిడేచర్ని మీరు కన్సిడర్ చేయాలని, సార్కి సపోర్ట్ చేయాలని కోరుతున్నాను.
రామని మాట్లాడుతూ వస్తున్నారు.
ఈరోజు ఇక్కడ వచ్చేసినటువంటి ముఖ్య అతిథులు శ్రీ బాలాజీ సార్ గారికి, మళ్ళీ తిరుపతి నాయుడు సార్ గారికి, ఇంకా సంబంధించిన అడ్వకేట్స్ గారికి, సీనియర్ న్యాయవాదులకు, జూనియర్ న్యాయవాదులకు పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు సార్. మా కళ్యాణకు వచ్చినందుకు చాలా బాగా ధన్యవాదాలు సార్ మీకు. పోయిన సంవత్సరంలో మాకు యలమంచిలి బాలాజీ సార్ అని మేము ఫోటో చూసాం సార్, ఐడి కార్డు చూసినాము. నిజంగా చూసామంటే మాకు అదృష్టం సార్ నిజంగా. కాబట్టి ఇలాంటి మంచి వ్యక్తి అంటే మన జిల్లా సంబంధించిన ఇట్లా మంచి అడ్వకేట్ సార్ ఇంతసారి నుంచి పైసా అయిపోయింది కాబట్టి మనం కూడా ప్రతి ఒక్కరు అర్థం చేసుకునేసి మనం కూడా మనకి ఇంకా మన భవిష్యత్తు ఇంకా బాగుపడాలంటే ఇలాంటి మేధావైనటువంటి మన బాలాజీ సార్ గారిని సపోర్ట్ చేసి ప్రతి ఒక్కరు పేరు పేరున ప్రతి ఒక్క న్యాయవాది ఓటేసి సార్కి ఆ మూడు ఓటుతో ఓడిపోయినంటే ఆ మూడు ఓటుతో గెలిపిస్తామని చెప్పేసి ఈరోజు మీకు ప్రామిస్ చేస్తున్నాం సార్. కాబట్టి ఈ సమావేశంలో తెలియజేస్తున్నాం.
ఆలోచించుకుని వేయాలని తనివి తీరా మనవి చేస్తున్నాను. ఈ మాట ఎందుకు అంటున్నానంటే, బాలాజీ సార్ ఇంతకుముందే బార్ కౌన్సిల్ మెంబర్ అయినంటే మనకి ఇంత ఇబ్బంది వచ్చేది కాదు. పట్టాభి చెప్పినట్టు మన కోర్టు విషయంలో కానీ ఏమిట్లో కానీ సార్కే వేసి వేయించి గెలిపించవలసిందిగా కళ్యాణదుర్గం బార్ అసోసియేషన్ మరొక్కసారిగా ప్రార్థిస్తున్నాను. మొదటి ఓటు వేయాలా, రెండో ఓటు మూడో ఓటు కాదు, మొదటి ఓటే వేసి మన యొక్క ఆధిక్యతను కళ్యాణదుర్గం నుంచి బాలాజీ సార్ చూపించాలని మరొక్కసారి బార్ అసోసియేషన్ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
అదేవిధంగానే గిరిస్వామి గారిని మాట్లాడుతున్నారు.
ముఖ్యంగా కర్నూలు కళ్యాణదుర్గం అడ్వకేట్స్ బార్కి నాకు చాలా అనుబంధం ఉంది. ఎందుకంటే లాస్ట్ టైము అనంతపురం జిల్లాలో అత్యధిక మెజార్టీ ఇచ్చిన బార్ కళ్యాణదుర్గం బార్. సో అది నేను జీవితంలో ఎప్పుడు మర్చిపోలేను. ఎందుకంటే కౌంటింగ్ చేసేటప్పుడు ఏ బారుకు ఆ బారు సపరేట్గా ఎంచుతారు. మనకు ఏ బార్లో ఎన్ని ఓట్లు పడినాయి అనేది క్లియర్గా అర్థమైపోతుంది. ఆ రోజు పట్టాభి కానీ మిగతా ఇతరత్ర న్యాయవాదులందరూ కూడా ఆ రోజు నాకు సపోర్ట్ చేసి నా వెంట నిలబడి కేవలం 3 ఓట్లతో నేను ఆ వెనకంజలో ఉన్నాను. 27వ స్థానానికి వచ్చాను. నా యొక్క సపోర్టు తర్వాత అన్ని ఓట్లు రావడానికి కారణం కూడా కళ్యాణదుర్గం బార్ అయిందని చెప్పి చెప్పడానికి నేను సంతోషిస్తున్నాను. అదేవిధంగా ఆ రోజు ఏవైతే 3 ఓట్లు తక్కువైనాయో ఆ 3 ఓట్లు కాదు, కనీసం 40 ఓట్లు ఈ బార్ నుంచే ఇచ్చి నన్ను గెలపడానికి కూడా కారణం కళ్యాణదుర్గం బార్ అవుతుందని చెప్పి కావాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఆ ఫోటో కావాలా? సరే.
ఓకే.
అనంతపురంలో ప్రాక్టీస్ చేస్తున్నాను. నేను గతంలో జీపీగా, అడిషనల్ పీపీగా పనిచేస్తున్నాను. నాకు ఈ బాలాజీ చిరకాల మిత్రుడు, చాలా సౌమ్యుడు, పోరాట యోధుడు. ముఖ్యంగా ఏదైనా సమస్య వచ్చి అతని దృష్టికి తీసుకెళ్తే గిన ఎప్పుడు సమస్యకు ముందు ఉంటాడు దాన్ని తీర్చడంలో. తన సాధ్యమని ఎంతవరకైనా పోరాడే శక్తి అతనికి ఉంది. ఎందుకంటే గతంలో నేను చూసినాను అతన్ని. కాబట్టి మన అనేక సమస్యలు న్యాయవాదులకు ఉన్నాయి. సంవత్సరాల తరబడి మనం ఎదురు చూస్తూనే ఉన్నాము, అవి ఏవి సాల్వ్ కావడం లేదు. ముఖ్యంగా హెల్త్ ఇన్సూరెన్స్ అయితే అడ్వకేట్స్కి చాలా కష్టము. అది ఒక సంవత్సరం అమల్లోకి వస్తుంది, మరి 4 ఏళ్ళు దానికి దిక్కు దివాను ఏముండదు. అటువంటి పరిస్థితుల్లో ఏదన్నా అయితే కానీ చాలా ఇబ్బంది అడ్వకేట్లకి. దాని మీదుగా మేము బాలాజీకి చెప్పాము, దాన్ని ఖచ్చితంగా ఒక పద్ధతి ప్రకారం ఇంప్లిమెంట్ అయ్యేలా చూస్తానని అతను మాకు మాట ఇచ్చినాడు. అందుకోసం అందరూ మనం దయచేసి అతనికి మద్దతు తెలిపి అటువంటి వాయిస్ని మన బార్ కౌన్సిల్లో ఉంచాలని నేను ప్రార్థిస్తున్నాను మీ అందరినీ. కాబట్టి అందరూ మొదటి ప్రాధాన్యత ఓటుగా వేసి అతనికి గెలిపించి అతని వాయిస్కు మద్దతు తెలపాలని చెప్పి నేను ప్రార్థిస్తున్నాను అందరినీ.
నా పేరు బాలాజీ యలమంజుల. నేను ప్రభుత్వ న్యాయవాదిగా హైకోర్టులో పనిచేస్తున్నాను. అయితే ముఖ్యంగా గతంలో కూడా నేను 2018లో బార్ కౌన్సిల్లో పోటీ చేయడం జరిగింది. అప్పుడు అతి స్వల్ప మెజార్టీతో 27వ ప్లేస్గా ఉండడం జరిగింది. బార్ కౌన్సిల్లో 25 మంది ని ఎన్నుకోవాల్సి ఉంటుంది. అయితే లాస్ట్ టైం కూడా నాకు కళ్యాణదుర్గంలో చాలా మంచి మెజార్టీ ఇచ్చి నన్ను చాలా ప్రోత్సహించారు. కాబట్టి కళ్యాణదుర్గం యొక్క న్యాయవాదులందరికీ కూడా పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. సో వాళ్ళందరినీ కూడా మొదటి ప్రాధాన్యత ఓటు వేయించి గెలిపించాలని చెప్పి వాళ్ళందరికీ నేను నమస్కారం చేసి రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. అదేవిధంగా న్యాయవాదులకు సంబంధించి కర్నూలుకు సంబంధించిన అడిషనల్ కోర్టు, అదేవిధంగా అడిషనల్ బిల్డింగ్ కూడా ఇక్కడ కంపల్సరీగా అవసరం. ఎందుకంటే కావాల్సిన కేసులు ఎక్కువగా ఉన్నాయి. వాటికి సంబంధించిన ఒక అడిషనల్ కోర్టు కూడా ఖచ్చితంగా కళ్యాణదుర్గంకి అవసరం ఉంటుంది. కాబట్టి వాటిని సాధించుకుంటే కోసం ఆల్రెడీ శాంక్షన్ కూడా అయిందని చెప్పి మన మిత్రులు చెప్పారు. కాబట్టి అది తొందరలోనే రావడానికి కావాల్సిన నా వంతు కృషి కూడా చేస్తానని చెప్పి మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. అయితే రాబోయే బార్ కౌన్సిల్ ఎన్నికల్లో దాదాపు 25 మందిని ఎన్నుకోవాల్సి ఉంటుంది. వాటిలో మనకు ఇది ఏదైతే కౌన్సిల్ ఎలక్షన్స్లో ఏ విధంగా అయితే మొదటి ప్రాధాన్యత ఓటు, రెండవ ప్రాధాన్యత ఓటు అని ఏ విధంగా అయితే వేస్తారో, ఈ బార్ కౌన్సిల్ ఎలక్షన్లో కూడా ప్రతి ఒక్క వ్యక్తి 25 ఓట్లు ఒక్కొక్క వ్యక్తి వేసే అవకాశం ఉంటుంది. కాబట్టి నాకు మొదటి ఓటు అంటే ONE1 అని రాయాలి, మొదటి ఓటు వేసి వేయించి గెలిపించాలని చెప్పి కోరుకుంటున్నాను. ముఖ్యంగా న్యాయవాదులకు సంబంధించిన మెడికల్ ఇన్సూరెన్స్ ఖచ్చితంగా అందరికీ కూడా ప్రతి సంవత్సరము మెడికల్ ఇన్సూరెన్స్ ఇవ్వాలి. ఆ విధంగా నేను చర్యలు తీసుకుంటానని చెప్పి మీకు మాటిస్తున్నాను. అదేవిధంగా మహిళలకు ఉచితంగా మెడికల్ ఇన్సూరెన్స్ ఇవ్వాలి. అదేవిధంగా పోలీస్ స్టేషన్లో కానీ, అదేవిధంగా బార్ కౌన్సిల్లో కానీ అక్రమమైన కేసులు న్యాయవాదులను పెట్టి వేధిస్తున్నారు. వాటిని డెఫినెట్గా కర్టైల్ చేయాలి, న్యాయవాదులకు రక్షణ కల్పించాలి. అదేవిధంగా కూటమి సెంట్రల్ గవర్నమెంట్ ఆల్రెడీ న్యాయవాదుల రక్షణ చట్టము బిల్లు రూపంలో ఆల్రెడీ కంప్లీట్ అయింది. అది స్క్రూటినీ స్టేజ్లో ఉంది. అతి త్వరలో మన కూటమి ప్రభుత్వము చట్టరూపం దాల్చి అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ కూడా త్వరలోనే వస్తుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా డెత్ బెనిఫిట్తో పాటు రిటైర్మెంట్ బెనిఫిట్ కూడా న్యాయవాదులందరికీ ఇవ్వాలి. స్కాలర్షిప్ 10,000కు తగ్గకుండా దాదాపు 40 సంవత్సరముల వరకు జూనియర్ న్యాయవాదులందరికీ కూడా స్టైఫండ్ ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. ఆ విధంగా నేను పనిచేస్తానని చెప్పి కూడా మీ అందరికీ మాటిస్తున్నాను.